ങട തന യ സ വച് ന സിമാത്തയ വ മ ശിവാ ശവാ കു ി കരഷ്മാ ോകി തായ പ നവ ായ തിരിഷന ്ര്മ ര്. ്ര മകിക്കാു മോ ക്രം കരീം ഹ കളികായു ോ ജെകു ത്താത രയന ്രം ഹത്ന ത ു മോ യൂടു പരക്ക നതികുട മസ്ാരമ് നു. ാത് ക ശി ോതശ വാ് ി്ാതന താകുട. గోచారీత్య గ్రహాల యొక్క స్థితిగతి కలిగ వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి అంతా కూడా మాస ఫలితాల్లో భాగంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా గోచారీత్య గ్రహస్థితి రకంగా ఉంది ఈ యొక్క ఫిబ్రవరి నెల మాస ఫలితాల్లో భాగంగా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి ఈ యొక్క షష్ట గ్రహ కూటమి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి ఏ గ్రహాలంతా కూడా అనుకూలత ఉంది అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది మీరంతా కూడా వీడియో అంతా కూడా చూడండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి తద్వారా మీరంతా కూడా సంపూర్ణమైన విశ్లేషణ చేయడం వల్ల మీకు పరిష్కారం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా గోచార రీత్యా శని భగవానుడంతా కూడా మీనరాశుల సంచారం జరుగుతుంది ఈ యొక్క రాహు యొక్క సంచారం అంతా కూడా కుంభరాశుల సంచారం జరుగుతుంది ఈ యొక్క ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖు తర్వాత రవి భగవానుడంతా కూడా ఇక్కడ కుంభరాశిలో సంచారం అంతా కూడా మొదలు పెడతారు అనమాట మకర రాశి నుంచి కుంభరాశికి వెళ్తారు ఈ యొక్క కుంభరాశికి వెళ్ళిన తర్వాత ప్రధానంగా చూసుకుంటే ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు రోజున మనకి గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ప్రారంభం అవుతుంది ఈ యొక్క గ్రహాల యొక్క సంయోగం అని చెప్పేసి అనుకోవచ్చు గ్రహాల యొక్క స్తంభన స్థితి అనుకోవచ్చు ప్రధానంగా చూసుకుంటే గ్రహాల యొక్క స్తంభన అనుకోవచ్చు ఆరు గ్రహాలు కలియిక కుంభరాశిలో జరగడం చాలా విశేషంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా రాహు సూర్య భగవానుడు ఈ యొక్క బుధుడు అంగారకుడు శుక్రుడు అంగారకుడు తర్వాత చంద్ర భగవానుడు అంతా కూడా కలయికూ ఉండడం అని జరుగుతుంది ఈ యొక్క సూర్య భగవానుడు బుధుడు శుక్రుడు అంతా కూడా నెల రోజులకు ఒకసారి మారుతుంటారు ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ చంద్ర భగవానుడు రెండున్నర రోజులకు ఒకసారి మారడం జరుగుతుంది మరి ఇక్కడ అంగారకుడు నలభై ఐదు రోజులకు ఒకసారి మారడం జరుగుతుంది ఒక రాశి నుంచి ఇంకో రాశికి ఈ యొక్క గ్రహ గోచార రీత్యా ఈ యొక్క మార్పు అనేది జరుగుతూ ఉంటుంది గ్రహాల యొక్క కదిరిక అనేది జరుగుతూ ఉంటుంది ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే బృహస్పతి సంచారం అంతా కూడా మిథున రాశిలో నుంచి మిథున రాశిలో అంతా కూడా సంచారం జరుగుతుంది కర్కాటక రాశికి అంతా కూడా జూన్ ఒకటో తారీఖు అంతా కూడా మార్పు జరుగుతుంది ఈ యొక్క కేతు సంచారం అంతా కూడా చూసుకుంటే సింహరాశిలో కేతు యొక్క సంచారం జరుగుతుంది ఈ గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే ఏ రాశి మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తున్నాయి ఏ రాశి మీదంతా కూడా ఈ యొక్క దుర్ దుర్దోషం అంతా కూడా ఉంది అనేది చెప్పడం జరుగుతుంది విశ్లేషణ చేసి పరిష్కారం కూడా చెప్తాము తద్వారా మీకు ఆర్థికంగా కష్టాల నుంచి బయటపడడం కానీ రుణ బాధల నుంచి బయటపడడం కానీ ఆర్థికంగా ఉన్నతమైన స్థితి కలగడం కానీ అష్ట ప్రాప్తి యోగం ధన ధనప్రాప్తి కలగడానికి కానీ ఆస్కారం ఉంటుంది ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ఏ గ్రహాలంతా కూడా అనుకూలతగా ఉన్నాయి మనకంతా కూడా పెట్టుబడి పెట్టుకోవడం వల్ల నూతన వ్యాపారంలో అంతా కూడా ఉద్యోగంలో కానీ మార్పులు జరిగి ప్రమోషన్స్ రావడం కానీ ఏమైనా ఆస్కారం ఉందా ప్రాణాలు చేయడం వల్ల మంచి ప్ర కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉందా దూర ప్రాణాల్లో కాని విదేశీయాణం చేయడం కానీ దాని వల్ల మనకంతా కూడా కార్యసిద్ధి కార్య జయం కలగడానికి ఆస్కారం ఉందా సంపూర్ణమైన కార్యసిద్ధి కోసం ఎటువంటి పరిష్కారం ఆచరించాలనేది ఫిబ్రవరి నెలలో అంతా కూడా గ్రహ గోచారం ప్రకారంగా విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది తద్వారా ఈ యొక్క గ్రహాల యొక్క ఆధీనంలో మానవ యొక్క జీవన విధానం అంతా కూడా ఉంటుంది కావున జీవన విధానంలో గ్రహ యొక్క అనుగ్రహం మేరకే మన కార్యసిద్ధి కార్య జయం కలగడానికి ఆస్కారం ఉంటుంది కావున ప్రతినిత్యం కూడా మేషాది ద్వాదశ రాసు వాళ్ళు నవగ్రహాలకి అభిషేకం చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది పరమేశ్వరుడు ఆరాధన చేసుకోవడం వల్ల పరమేశ్వరికంతా కూడా ఈ యొక్క ఏకవార రుద్రాభిషేకము చెరుకురసంతో నారికేల జలంతో మరియు ఈ యొక్క ఫలాభిషేకాన్ని అన్నాభిషేకాన్ని ఆచరించడం వల్ల జాతక ఉన్న సకల గ్రహ దోషాలు అంతా కూడా తీరి కార్యస్థి కార్య జయం కలగడానికి ఆస్కారం ఉంటుంది మనోవాంఛలంతా కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది ఎటువంటి పరిష్కారాలు హెచ్చరించాలి మేషాది ద్వాదశ రాసులు వాళ్ళు ఏ గ్రహ దేవతల అనుగ్రహం అంతా కూడా చాలా ఎక్కువగా ఉంది మంచిగా ఉంది అనేది మెండుగా ఉంది అని చెప్పడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా వీడియో అంతా కూడా చూడండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి తద్వారా మీకు అంతా కూడా సంపూర్ణ పరిష్కారం అంతా కూడా దొరుకుతుంది ప్రధానంగా గోమాత సేవని ఆచరించడం వల్ల అఖండమైన రాజయోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది విపరీత ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్ర వృచ్చిక రాశి జాతకులకి ఫిబ్రవరి నెల మాస ఫలితాల భాగంగా గోచారిత్య గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది ఈ గ్రహ తీవ్రతాలకంతా కూడా జపము హోమాది కార్యక్రమాలు అర్చించుకోవడం శాంతి పూజలు చేసుకోవడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఫిబ్రవరి నెలలో అంతా కూడా చూసుకుంటే ప్రధానంగా షష్ట గ్రహ కూటమి అంతా కూడా సంభవం జరుగుతుంది గ్రహాల యొక్క సంయోగం అంతా కూడా వాటి కలయికంతా కూడా మిశ్రమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మూడు గ్రహాలు యొక్క రంగం ఉన్నాయి శనీశ్వరుడు మీనరాశిలో సంచారం చేయడం వల్ల రాజయోగ ప్రాప్తి ఇవ్వడానికి ఆస్కారం ఉంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే శుక్ర భగవానుడు కూడా సప్తమాధిపతి అయిన శుక్ర భగవానుడు వృత్తికి రాశి జాతకులంతా కూడా రాజయుగ ప్రాప్తి ఇవ్వడానికి ఆస్కారం ఉంది బృహస్పతి అంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం వల్ల రాజయోగ ప్రాప్తి రావడానికి ఆస్కారం ఉంది ధనయోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మిగతా గ్రహాలని కూడా మిశ్రమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది కావున జాతకం ఇచ్చ ఉన్న మీకు గ్రహదోష నివారణ చేసుకుంటూనే గోచారిత్యా గ్రహాల యొక్క స్థితిగతి వాటి సంయోగం ప్రభావం అంతా కూడా మీ జాతక మీద ప్రభావం చూపిస్తున్నాయి కావున మీరంతా కూడా శాంతి పూజలు ఆచరించుకోవడం శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది పరమేశ్వరికి ప్రీతికరంగా మహాశివరాత్రి రోజున విశేషంగా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోండి తద్వారా రాజ్యోగ ప్రాప్తికి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది మాఘమాసంలో పరమేశ్వరుడు ఆరాధన చేసుకోవడం పుణ్య స్నానాలు చేసుకోవడం వల్ల రాజ్యోగ ప్రాప్తి రావడానికి ఆస్కారం ఉంటుంది పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోండి విశేషంగా తీర్థయాత్రం చేయడం వల్ల కూడా అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది విశేషంగా వృశ్చిక రాశి జాతకులకి వివాహాది శుభకార్యాల కోసం అంతా కూడా ప్రయత్నం చేసుకున్న వాళ్ళకి మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంది విశేషంగా మీకంతా కూడా దత్తాత్రేయ అనుగ్రహం అంతా కూడా సిద్ధించడానికి గురుకటాక్షం కోసం దత్తాత్రేయ ఆరాధన చేసుకోండి దత్తాత్రేయ చరిత్రను అంతా కూడా పారాయణ ఆచరించండి విశేషమైన ధనప్రాప్తి అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది పద్నాలుగో తారీఖు పదహారో తారీఖు పద్దెనిమిదో తారీఖు ఇరవై నాలుగో తారీఖు ఇరవై ఎనిమిదో తారీఖు లోపల మీకంతా కూడా గ్రహయోగం వల్ల గ్రహ దేవతల అనుగ్రహం వల్ల విశేషంగా ధనప్రాప్తి సిద్ధించడానికి ఆస్కారం ఉంది లక్ష్మీ కుబేర శాంతి హుమాది కార్యక్రమాలు ఆచరించుకోండి విశేషంగా దత్తాత్రేయ శాంతి హుమాది కార్యక్రమాలు కాలబెరువు శాంతి హుమాది కార్యక్రమాలు ప్రధానంగా మీరంతా కూడా రాజశ్యామల యజ్ఞాధికారుతలు ఆచరించుకోవడం వల్ల రాజ్యయుగము రాజ్య ప్రాప్తి అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంది విశేషంగా సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా పట్టిందల్లు బంగారం అవడానికి ఆస్కారం ఉంటుంది ధనయోగం ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది జాతకరీత్యా ఉన్న దోషాలకు అంతా కూడా పరిష్కారం చేసుకుంటుని గోచారిత్య గ్రహ దేవతల కోసం మీరంతా కూడా శాంతి పూజలు ఆచరిస్తూ ఉండాలి తద్వారా విశేషమైన పుణ్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది గోచారిత్య గ్రహాల యొక్క సంయోగం దాని ప్రభావం అంతా కూడా చేయడం జరిగింది కావున విశేషంగా మీ జన్మజాతకాన్ని అంతా కూడా జ్యోతి సిద్ధాంతాలతో మీరు మీ గ్రహ అనుగ్రహం కోసం మీరంతా కూడా నవగ్రహాల యొక్క దోష కూడా జన్మజాతక వశాత్తు మీరంతా కూడా ఆచరించి తగు పరిష్కారం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన ఆకస్మికమైన ధనయోగం ధన ప్రాప్తి ధన ఆకర్షణ పెరగడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపార స్థలంలో మీరంతా కూడా ఉత్తర దిగ్భాగంలో తూర్పు దిగ్భాగంలో కానీ ఈశాన్య దిగ్భాగం కానీ లక్ష్మీకు పేరే యంత్రాన్ని అంతా కూడా విశేషంగా ప్రాణప్రతిష్ఠ చేసి జపము హోమాది కార్యక్రమాన్ని ఆచరించి దానినంతా కూడా ఈ స్థలంలో అంతా కూడా దోష నివారణార్థం ధనాకర్షణ పెరగడానికి అంతా కూడా స్థాపన చేసుకోవడం వల్ల విశేషంగా రోజు దానికంతా కూడా దూపాన్ని పెట్టడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది గూఢోపాహారం అంతా కూడా నివేదన చేస్తూ ఉండాలి గుడాన్న ప్రీతమానసాయ మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా ప్రతిరోజు కూడా ఆవనయ్యతో దీపారాధన చేసి సహస్రనామాలు కూడా చేసుకొని గూడానాన్ని అంతా కూడా నివేదన చేయడం బెల్లం పరవాణా తోటి ఆవుపాలతో చేసిన పరవాణాన్ని అంతా కూడా నివేదన చేయడం వల్ల విశేషమైన ధనాకర్షణ పెరగడానికి ఆస్కారం ఉంటుంది ఉద్యోగంలో మార్పు జరగడానికి ఆస్కారం ఉంది మీరంతా కూడా స్థాన చలనం జరగడానికి కూడా ఆస్కారం ఉంటుంది గృహయోగ ప్రాప్తి కోసం ప్రయత్నం చేసుకుంటే కార్యసిద్ధి అవ్వడానికి కూడా ఆస్కారం ఉంటుంది విశేషమైన ధన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది అప్పుల బాధల నుంచి బయటపడడానికి ప్రతినిత్యం కూడా సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన శ్రేష్టమైన ఫలితాలు ఉంటారు ఓం శరవణ బవాయు నమ నామాన్ని జపాన్ని ఆచరించండి సుబ్రహ్మణ్య స్వామి వారి అనుగ్రహం వల్ల శీఘ్రంగా ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా అంగారక దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది ఓం నమో భగవతే సుబ్రహ్మణ్య స్వామిని నమ ఓం శరవణ భవాయి నమ నామాన్ని కూడా ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల విశేషమైన ధన ప్రాప్తి ధనయోగ సిద్ధి కలగడానికి ఈ యొక్క జాతకరీత్యా ఉన్న దోషాలంతా కూడా నివారణ అవడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రి నమ మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రధానంగా ఫిబ్రవరి నెల మాస ఫలితాల్లో భాగంగా ఏ గ్రహాలకంతా కూడా శాంతి పూజలు ఆచరించాలి మీకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది మీ జన్మ జాతకమే అంతా కూడా ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతక రీత్య ఉన్న సకల దోష నివారణం అంతా కూడా ఆచరిస్తూ ఉండాలి తరచుగా మీరంతా కూడా జాతక రీత్యా ఉన్న దోషాలకంతా కూడా నేను చెప్పే శాంతి పూజలంతా కూడా జాతక రీత్యా దోషాలకంతా కూడా పరిష్కారం చెప్తూ ఉంటాం ప్రధానంగా రాజశ్యామల కృతులు గాని దత్తాత్రే శాంతి హోమాది కార్యక్రమాలు గాని లక్ష్మీ కుబేర శాంతి హిమాది కార్యక్రమాలు గాని వివాహాది శుభకార్యాలు జరగాలన్నా వ్యాపారంలో మార్పులు జరిగి ఐశ్వర్య ప్రాప్తి ఆకస్మికంగా ధనయోగం కలగాలన్నా ఈ శాంతి పూజలు చేసుకోవడం వల్ల విశేషమైన ధనప్రాప్తి ఐశ్వర్యము ఆనందమైన జీవితం కలగడానికి ఆస్కారం ఉంటుంది కాలబరువు శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వాళ్ళకి ప్రధానంగా మీకంతా కూడా శత్రుబాధలు బాధలు నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది రాజశ్యామల రాజశ్యామాల క్రితలు చేసుకున్న వాళ్ళకి రాజయోగము ఆకస్మికంగా ధనయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీకంతా కూడా దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకున్న వాళ్ళకి విశేషంగా మేషాది ద్వాదశరాజుల వాళ్ళకి గురుకటాక్షం సిద్ధిస్తుంది జాతకరీక్ష ఉన్న గురుబలం అంతా కూడా పెరిగి వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది సత్సంతాన యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది జాతక దోషాలకంతా కూడా పరిష్కారం చేసుకుంటూనే గోచారిత్య గ్రహదేవతలకంతా కూడా ఆరాధన చేసుకోవడం వల్ల విశేషమైన ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది కార్య సిద్ధి కార్య జయం కలగడానికి ఆస్కారం ఉంటుంది కులదేవత ఆరాధన చేసుకోండి ప్రధానంగా గోమాత సేవ చేసుకున్న వాళ్ళకి శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత దత్తాత్రే